నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం చందనస్వామి వైభవం. మనకు అందించిన వారు డాక్టర్ దామెర వెంకట సూర్యారావు గారు. వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. దక్షిణ భారతదేశంలోని వైష్ణవాలయాల్లో ప్రముఖమైనది సింహాచలం. విశాఖ నగరానికి సమీపంలో సముద్ర మట్టానికి దాదాపు 1000 అడుగుల ఎత్తున తూర్పు కనుమల్లో ప్రాకృతిక సౌందర్య సీమలో వెలసిన ఈ గిరిక్షేత్రంలో కొలువైన దైవం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి. అశేష భక్త కోటికి ఇలవేల్పు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ పరమార్థంగా భావించిన పరమాత్మ ఎన్నెన్నో అవతారాలు ధరించి భూలోకానికి విచ్చేసి లోక కళ్యాణం జరిపించాడు. ఆ పరంపరలో వరాహ నరసింహావతారాలు ఏకమైన స్వామికి నెలవు సింహగిరి. క్రీస్తు శకం 9వ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిగి ఉండవచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. ఆ తరువాత 13వ శతాబ్దంలో తూర్పు గంగరాజు నరసింహదేవుడు ఆలయాన్ని పునరుద్ధరించినట్లు తెలుస్తోంది. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడి కోరిక మీద స్వామి భూమి మీద వెలిశాడని, ఇంద్రాది దేవతలతో బ్రహ్మ వచ్చి స్వామికి ఉత్సవం జరిపించాడని పురాణాలు చెబుతున్నాయి. ఇది కృతయుగం నాటి కథ. ఒకసారి పురూరవ చక్రవర్తి గగన మార్గాన ఊర్వశితో విహరిస్తూ ఉండగా స్వామి ఉన్న కొండ ప్రాంతంలో విమానం ఆగిపోయింది. స్వామి స్వప్నంలో చక్రవర్తికి సాక్షాత్కరించి తాను పుట్టలో ఉన్నానని బయటకి తీయమని చెప్పాడు. పుట్టలోంచి మట్టి తొలగించి స్వామివారిని గంగాధరతో పంచామృతాలతో అభిషేకించాడు పురూరవుడు. తొలగించిన మట్టికి బదులుగా స్వామి ఆనతి ప్రకారం గంధం సమర్పించాడు. భూమికి గంధపతి అనే పేరుంది. అందువల్ల మట్టికి బదులుగా గంధాన్ని సమర్పించమన్నాడని ఒక భావన. ఇది స్థల పురాణం. హిరణ్యకశిపుడి వధానంతరం ఉగ్రమూర్తి అయిన నరసింహుణ్ణి చల్లబరిచేందుకు దేవతలే చందనం పూశారని భక్తుల విశ్వాసం. వైశాఖ శుద్ధ తదియ నాడు తొలిసారి చందనం పూత జరగడం వల్ల ప్రతి ఏడాది ఆ రోజున చందనోత్సవం నిర్వహిస్తారు. ఆ రోజు గంధాన్ని ఒలిచి స్వామి నిజరూప దర్శనం కలిగిస్తారు. సంప్రదాయంగా 12 మనుగుల చందనం సమర్పిస్తారు వైశాఖ శుద్ధ తదియ నాడు. ఆ తర్వాత వైశాఖ జ్యేష్ఠ ఆషాఢ పౌర్ణమి రోజుల్లో 3 మనుగుల చొప్పున సమర్పిస్తారు. 12 మనుగులంటే ఇప్పటి లెక్కల్లో దాదాపు 500 కిలోలు. సింహాచల స్వామిని గంధం ఒలువు దేవత అంటారు.
ఈ క్షేత్రంలో పూజా విధానం పాంచరాత్ర ఆగమన పద్ధతిలో జరుగుతుంది. గోవిందరాజస్వామి ఇక్కడ ఉత్సవమూర్తి, మదన గోపాలస్వామి శయనమూర్తి, వేణుగోపాలస్వామి స్వప్నమూర్తి, యోగ నారసింహుడు బలిమూర్తి, సుదర్శనుడు చక్రపెరుమాళ్. ఈ ఐదుగురు మూర్తులకు నిత్యం జరిగే ఆరాధనను పంచభేరి అంటారు. సింహాచల దేవాలయంలో ఓడ్ర ద్రావిడ వాస్తు సంప్రదాయాలు కనిపిస్తాయి. శ్రీకృష్ణదేవరాయలు జైతయాత్రలో ఈ ఆలయాన్ని దర్శించి విరివిగా దానాలు చేశాడు. కోవెలలోని కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయన్నది భక్తుల నమ్మకం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.